ఖమ్మం జిల్లా కల్లూరు మండల పరిధిలోని ముగ్గు వెంకటాపురం గ్రామంలో పదిహేడు ఏళ్ల యువతిపై ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బ్లేడుతో దాడి చేసి గాయపరిచారు. గ్రామానికి చెందిన ఉషా అనే యువతి చర్చిలో నిద్రిస్తున్న సమయంలో ఇద్దరు వ్యక్తులు చర్చిలోకి చొరబడి ఉషా పొట్టపై బ్లేడుతో గాయపరిచారు. పొట్ట, చేతులపై దాడికి పాల్పడినట్లు ఉషా తెలుపుతుంది. ఇద్దరు వ్యక్తులు తనపై దాడి చేస్తూ ఉండటంతో ఉషా గట్టిగా కేకలు వేసింది. దీంతో వారు అక్కడి నుంచి పరారయ్యారు. గుర్తు తెలియని వ్యక్తులు చర్చిలో నిద్రపోతున్న యువతిపై దాడి చేయడంతో ఈ సంఘటన గ్రామంలో కలకలం రేపింది.
వచ్చి నేను తల అంటుకుంటున్నా.
ఉమ్.
అమ్మాయి ఇక్కడ చర్చిలో పండుకుందంట. చర్చిలో పండుకుంటే ఇద్దరు వచ్చి ముసుగేసుకొని వచ్చి నోట్లో గుడ్లు పెట్టి పొట్ట కోసి వెళ్ళారు.
అమ్మాయి పేరేంటి?
సూస చింతకాయలు.
ఇంటి పేరు? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
అమ్మాయికి ఇరవై సంవత్సరాలు ఉన్నాయి.
ఓకే, ఎటు వెళ్ళారు వాళ్ళు?
ఎటు వెళ్ళారో తెలదండి, ఇటే వెళ్ళిపోయారు అంటున్నారు.
వాళ్ళ వయసు ఎంత ఉంటుంది?
వాళ్ళ వయసు నా చూడలేదండి మేము.
మాది ముగ్గింటాపురం. నేను చర్చిలో పడుకుంటే ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఇద్దరు వ్యక్తులు వచ్చి నా ముఖం మీద గుడ్డ వేసి అదిమారు. ఒక ఒక ఆయన కాలు పట్టుకున్నాడు. నా పొట్ట మీద కోసారు.
హలో.
ఎట్టున్నారు వాళ్ళు?
వాళ్ళ నల్లగాను జుట్టు జుట్టు బారుంది.
పాటల పిల్లనే కొంచెం ఆ, బ్లేడ్ నోట్లో గుడ్లు పెట్టి కొయ్యిపోయారంట.
నేను పడుకున్నా, నిద్రపోతున్నా. నిద్రపోతుంటే నేను లెగిద్దాం అనుకునేసరికి వాళ్ళు నోట్లో గుడ్లు గుట్ట పెట్టారు.
ఈలో పిల్ల ఆ, ఇక అరిసేపాటికి అనుకోగానే పారిపోయారంట.
పెట్టేసరికి నాకు ఊపిరి రాలేదు. కాళ్ళు కూడా పట్టుకున్నారు.
జనం జనంతో గబగబా తిరుగుతున్నప్పుడు పారిపోయారు. ఎటు పారిపోయారు తెలియదు.
తర్వాతగా ఒకసారి గట్టిగా అరిసేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు. బయటకు వచ్చి మా అన్నయ్యని పిలిచా, మా అన్నయ్య రాలేదు. మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి మా పెద్దనాన్నకి చెప్పా. మా పెద్దనాన్న వాళ్ళు వెళ్ళి చూశారు, వాళ్ళు కనపడలేదు.
ఆ, వాళ్ళేనంట. ఎవరినో తెలియదు.
ఇప్పుడు వాళ్ళని చూసావు ఎప్పుడమ్మా?
లేదు ఇప్పుడు.
ఆ.
ఇప్పుడు ఎక్కడ వాళ్ళని ఎప్పుడు చూసినట్లేదు.